ఆయన కృప నిత్యము ఉంటుంది. ఆయన దయాళుడు. ఎవరైనా ప్రేమిస్తే అది కొద్ది కాలమే ఉంటుంది. కానీ దేవుడు ప్రేమిస్తే ఆయన కృప, ఆయన ప్రేమ నిరంతరము ఉంటుందంట. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అందుకనే దేవుని యొక్క వాక్యంలో ఈ రీతిగా సెలవిస్తుంది. ఈరోజు మనకి తెలియజేసిన పాఠ్యభాగం ఏంటంటే, ఆయన కృప నిరంతరం ఉండెను. ఆయన కృప నిరంతరం ఉండాలంటే ఆయన సన్నిధి మనకు నిరంతరం ఉండాలి. ఆయన సన్నిధి మనకి నిరంతరం ఉండాలంటే ఆయనలో మనము నిరంతరం ఉండాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. వాక్యాన్ని మనం చూద్దాము. నిర్గమకాండము 33వ అధ్యాయము 14వ వచనాన్ని మనము ఒక్కసారి చదివితే చదువుతారా?
అందుకు ఆయన, నా సన్నిధిని నీకు తోడుగా వచ్చును,
నా సన్నిధి నీకు తోడుగా వచ్చును, నేను నీకు విశ్రాంతి కలుగు చేసేదను.
నేను నీకు విశ్రాంతి కలుగు చేసెదను.
నిర్గమకాండంలో ఒక చక్కటి మాట రాయబడి ఉన్నదనమాట. నా సన్నిధి నీకు తోడుగా వచ్చును అని రాయబడి ఉన్నదనమాట. నా సన్నిధి, ఎవరి సన్నిధి?
దేవుని సన్నిధి,
దేవుని యొక్క సన్నిధి. నువ్వు దేవుని సన్నిధిలో ఉంటే ఆ సన్నిధి అంటే ఆయన యొక్క కృప నీకు తోడుగానే ఉంటది. నువ్వెవరి దగ్గర ఉండాలి?
దేవుని దగ్గర
దేవుని దగ్గర ఉండాలి. మొట్టమొదటిగా నువ్వు దేవుడి దగ్గర ఉంటే ఆయన నీ దగ్గర ఉంటాడు, అంతేనా? ఆయన సన్నిధిలో నీవు ఉంటే ఆయన సన్నిధి నీకు తోడుగా ఉంటుందని. నా సన్నిధి నీకు తోడుగా వచ్చును, నేను నీకు విశ్రాంతి కలుగు చేసేదనన్ను. చాలా మందికి డబ్బు ఉండొచ్చు, వారికి విశ్రాంతి ఉండదు. భూమి ఉండొచ్చు, వారికి విశ్రాంతి ఉండదు. పెద్ద పెద్ద ఉద్యోగస్తులు ఉంటారు, కానీ వారికి విశ్రాంతి అనేది ఉండదు. ఈ వర్క్ వలన టెన్షన్ పెరిగిపోయి ఒత్తిడి తెచ్చుకొని చాలా మంది ప్రాణాల మీద కూడా తెచ్చుకుంటారనమాట. వారికి విశ్రాంతి అనేది ఉండదు. ఎవరైతే దేవుని సన్నిధిలో ఉంటారో, ఎవరైతే దేవునితో ఉంటారో, ఆయనలో జీవిస్తారో వాడికే విశ్రాంతి ఉంటుందంటండి. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
అందుకనే ఈరోజు నా సన్నిధి నీకు తోడుగా ఉండుననే వాక్య భాగాన్ని, అంటే ఆయన సన్నిధి మనకు తోడుగా ఉంటుంది కాబట్టి మనకేముంటుందండి? సంతోషం ఉంటుంది, సమాధానం ఉంటుంది, ఆనందం ఉంటుంది. ఎక్కడికి వెళ్ళినా సమాధానం ఉంటుందని ఈ వాక్య భాగము తేట తెల్లగా తెలియచేయబడుతుంది. పిల్లరా, నీకు సంతోషం కావాలంటే ఆయన సన్నిధిలో నీవు ఉండాలి.
నీకు సమాధానం కావాలంటే ఆయన సన్నిధిలో నీవు ఉండాలి. అందుకని యెహోవా నువ్వు దయాళుడు, నిత్యము నీ కృప నాకు తోడుగా ఉండును. దేవుని స్తోత్రం చెప్దామండి. హల్లెలూయా. ఆయన సన్నిధిలో ఉన్న వారికి విశ్రాంతి ఉన్నదట. నువ్వు ఎక్కడ ఉంటున్నావు? నువ్వు బయట ఉంటే నీకు విశ్రాంతి ఉండదు. నీవు దేవుని సన్నిధిలో ఉంటే నీకు విశ్రాంతి ఉంటుందని దైవ వాక్యము తేట తెల్లగా తెలియచేయబడుతుంది. మరో మాట చూద్దాం చూడండి. కీర్తనల రాసిన గ్రంథములో 9వ కీర్తన 4వ చరణములో ఓ చక్కటి మాట రాయబడి ఉన్నది. చదువు అమ్మా.
కాబట్టి నా శత్రువులు
నా శత్రువులు వెనుకకు మల్లుదురు.
వెనుకకు మల్లుదురు. నీ సన్నిధిని వారు జోగుపడి నశింతురు.
నీ సన్నిధిని వారు జోగుపడి నశింతురు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఎవరైనా నీకు శత్రువులుగా ఉండొచ్చు, కానీ దేవుని సన్నిధిలోనే ఉంటే, నీవు దేవుడితోనే నీవు మాట్లాడుతూ ఉంటుంటే, దేవుడు వాక్యంలో ఉంటుంటే, లేదా దేవుని ప్రేమలో జీవిస్తూ ఉంటుంటే, దేవుడి మీదే నీ నిరీక్షణ ఆనుకొని ఉంటుంటే, అంటున్నాడు కదా ఈ వాక్యంలో, నా శత్రువులు వెనుకకు మళ్ళీ. ఎంత నమ్మకం చూడండి. అంటే మనలను కొట్టాలి అన్నవారు కూడా వెనుకకు వెళ్ళిపోతారటండి. నీకు నష్టం చేయాలనుకున్న వారు కూడా వారు ఏమైపోతారండి? వెనక్కి వెళ్ళిపోతారు. వాళ్ళు వెళ్ళిపోతారు. ఎందుకు కారణము? దేవుని సన్నిధి నీకు తోడుగా ఉన్నది కాబట్టి వారు ఎక్కడికి వెళ్ళిపోతారు? నీ వెనక్కికే వెళ్ళిపోతారని దేవుని యొక్క వాక్యము తేట తెల్లగా తెలియచేయబడుతుంది. దేవుని స్తోత్రం చెప్తామండి. హల్లెలూయా, హల్లెలూయా. నా శత్రువులు వెనకకు మళ్ళించదవు. ఎందుకు వాళ్ళు వెళ్ళిపోతారంటే ఆయన సన్నిధిలో నీవు ఉంటున్నావు కాబట్టి, ఆయనతోనే నువ్వు మాట్లాడుతున్నావు కాబట్టి, ఆయన నీకు వెంబడిస్తూ ఉన్నాడు కాబట్టి, నీ శత్రువులైనా నీ పగవారైనా నీకు ఎవరైనా హాని చేయాలనుకున్నట్లయితే అది చేయడానికి వీలు ఉండదు. కారణం ఏంటంటే దేవుని సన్నిధిలో నీవు ఉన్నావు కాబట్టి ఆయన నీకు ఏ విధమైన హాని ఉండదు. కారణం ఏంటంటే దేవుడే నీ సన్నిధి నీ కూడా ఉంటున్నాడు అనమాట. ఇంకో వాక్యాన్ని మనము చూద్దాము చూడండి. 16వ కీర్తనలో 11వ చరణంలో ఆయన సన్నిధి అనే మాట కూడా అక్కడ కనబడుతుంది చూడండి.
మార్గమును నీవు నాకు తెలియజేసేదవు.
జీవ మార్గమును నీవు నాకు తెలియజేసెదవు.
నీ సన్నిధిని సంపూర్ణ సంతోషముతో
నీ సన్నిధిని సంపూర్ణ సంతోషం కలదు.
నీ కుడి చేతిలో నిత్యము సుఖములు కలవు.
నీ కుడి చేతిలో నిత్యము సుఖములు కలవు. దేవుని స్తోత్రం చెప్దామండి. హల్లెలూయా. ఇంకా ఆయన సన్నిధిలో ఏమున్నదని ఆలోచన చేసుకున్నట్లయితే, జీవ మార్గమును నీవు నాకు తెలియజేసేదవు. ఏ మార్గం అండి తెలియజేసేయడము? జీవ మార్గం. జీవ మార్గం అంటే, జీవ మార్గం అంటే చెప్తామండి.
పరలోకము.
జీవ మార్గం అంటే ఇంకా నశించడం అనేది ఉండదు. అవునా కదా? నశించడం అనేది ఉండదు. జీవ మార్గమును నీవు నాకు తెలియచేసేదవు, నీ సన్నిధిని సంపూర్ణమైన సంతోషం కలదంటండి. ఏమంటే దేవుని సన్నిధిలో సంపూర్ణమైన సంతోషం ఉంటది. సంతోషం కొంతమందికి సగమే ఉంటది. ఏమండి, సంతోషం కొంతమందికి సగమే ఉంటది. సంతోషమే సమాధానమే, సంతోషమే సమాధానమే, సంతోషమే సమాధానమే, చెప్పనా సఖ్యమైన సంతోషం. సంతోషమే సమాధానమే, సంతోషమే సమాధానమే, సంతోషమే సమాధానమే, చెప్పనా సఖ్యమైన సంతోషం. ఈ సంతోషం నీకు కావలునా? ఈ సంతోషం నీకు కావలునా? దేవుని స్తోత్రం, హల్లెలూయా. దేవుని వాక్యము, జీవ మార్గము నీవు నాకు తెలియచేసెదవు, నీ సన్నిధిని సంపూర్ణమైన సంతోషము కలదు, నీ కుడి చేతిలో నిత్యము సుఖములు కలవు. దేవుని నిత్య సుఖములు కలవని దేవుని వాక్యము తేటతెల్లగా తెలియచేయబడుతుందన్నమాట. ఆయన సన్నిధిలో నిత్యము సంతోషమేనంట. ఆయన సన్నిధిలో నిత్యము సమాధానమేనంట. ఆయన సన్నిధిలో నిత్యము ఆనందమేనంట. కారణము, నీవు ఆయన సన్నిధిలో ఉంటే, నేను ఆయన సన్నిధిలో ఉంటే సంపూర్ణమైన సంతోషం ఉంటుంది, జీవదాయకమైన ఆనందము కూడా దొరుకుతుందని దేవుని యొక్క వాక్య భాగంలో తెలియచేయబడుతున్నది అనమాట. దేవుని స్తోత్రం, హల్లెలూయా. చెప్తాండి హల్లెలూయా, హల్లెలూయా, చెప్తా హల్లెలూయా. మరో వాక్యాన్ని మొదట దినవృత్తాంత గ్రంథములు మొదటి దినవృత్తాంత గ్రంథములు 16వ అధ్యాయము 27వ వచనము.
ఘనత ప్రభావములు.
ఘనత ప్రభావములు ఆయన సన్నిధిని ఉన్నవి.
ఆయన సన్నిధిని ఉన్నవి. బలమును సంతోషమును ఆయన యొద్ద ఉన్నవి.
బలమును సంతోషమును ఆయన యొద్దే ఉన్నవంట. దేవునికి స్తోత్రం చెప్దామండి.
హల్లెలూయా.
హల్లెలూయా చెప్తా, మరోసారి చెప్తా, హల్లెలూయా.
హల్లెలూయా.
దైవవాక్యం ఇక్కడ ఈ రీతిగా మనకి బోధిస్తుంది. ఘనత ప్రభావములు ఆయన సన్నిధిని ఉన్నాయంటండి. ఏమి ఉన్నాయండి? ఘనత ప్రభావములు.
ఘనత సంతోషం.
అంటే నీకు ఘనత రావాలైనా, నువ్వు ఘనుడుగా ఉండాలనుకున్నా, నీకు పేరు కావాలనుకున్నట్లయితే ఆయన సన్నిధిలో ఎవరైతే ఉంటారో వారికి ఘనత, పేరు, ప్రఖ్యాతులు వారు పొందుకుంటారనమాట. దేవుని స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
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 ఘనత ప్రభావములు ఆయన సన్నిధిలో ఉన్నవి, బలమును సంతోషమును ఆయన యొద్ద ఉన్నవి. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
బలము ఉందంట, సంతోషము కూడా ఉన్నదని దేవుని వాక్యము స్పష్టంగా తెలియచేయబడుతున్నది. ఆయన సన్నిధిలో ఏముందండి? ఘనత ఉంది, ప్రభావములున్నాయి, సంతోషముంది, బలముంది. ఇక్కడ నాలుగు కనబడుతున్నాయి అన్నమాట. ఏమేమి కనపడుతున్నాయి? ఘనత ప్రభావములు ఆయన సన్నిధిలో ఉన్నాయంట, సంతోషమున్నదంట, బలము ఉన్నదంట, ఆయన సన్నిధిలోనే ఉన్నాయని దేవుని యొక్క వాక్యము మనకి తెలియచేయబడుతుంది. మరో మాట మనం చూసుకున్నట్లయితే యెషయా గ్రంథము 63 అధ్యాయము 9వ వచనములో ఈ రీతిగా మనకి కనబడుతుంది. చూడండి,
యెషయా అంతండి.
63:9.
వారి అబద్ధాలలో ఆయన బాధ నొందెను.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ప్రేమ చేతను తొలిమి చేతను
ఆయన సన్నిధి దూత వారిని రక్షించెను. ప్రేమ చేతను తాల్మి చేతను
తాళం తాళం.
తాలిమేనండి.
ఇక్కడ రైట్ వారిని విమోచించెను.
వారిని విమోచించెను.
దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆయన సన్నిధిని దూత వారిని రక్షించుతుందంట. దేవుని సన్నిధిలో మనం ఉంటే దేవుని యొక్క దేవదూత మనల్ని ఏం చేస్తుందండి? రక్షిస్తుందన్నమాట. అయ్యా మమ్మల్ని రక్షణ లేదు మాకు, సరైన నీడ లేదు, దేవుని కృప లేదు, దేవుడి ఆశీర్వాదం లేదు, మేము చాలా ఇబ్బందుల్లో ఉన్నాము, ఏంటి మాకు ఇలా ఉంది పరిస్థితి అని చాలా మంది అంటారు. కానీ ఆయన సన్నిధానంలో ఉంటే ఆయన దూతలు మనల్ని ఏం చేస్తాయండి? రక్షిస్తాయి, రక్షణలోనికి తీసుకుంటాయి. నువ్వు ఆయన సన్నిధిలో ఉండడానికి నువ్వు ఇష్టపడుతున్నావా?
ఆయన ప్రభావంలో ఉండడానికి నీవు ఇష్టపడుతున్నావా? ఆయన బలము ఉండడానికి నువ్వు ఇష్టపడుతున్నావా? దేవుని వాక్యము ఈ రీతిగానే బోధిస్తుందన్నమాట. ఆయన సన్నిధిలో నిత్యము సంతోషం ఉన్నదంట, ఆయన సన్నిధిలో సమాధానం ఉన్నదంట, ఆయన సన్నిధిలో ఆనందం ఉన్నదంట, ఆయన సన్నిధిలో శాంతి ఉన్నదంట, ఆయన సన్నిధిలో నిత్యము సుఖములు ఉన్నాయని దేవుని యొక్క వాక్యము మనకి తెలియచేయబడుతుంది. చివరిగా దేవుని యొక్క వాక్యాన్ని మనం చూసుకున్నట్లయితే ఆది కాండము 28వ అధ్యాయము 15వ వచనములో మనము ఒక్కసారి ఆలోచన చేసుకున్నట్లయితే ఈ రీతిగా దేవుని యొక్క భాగాన్ని మనము ఆలోచన చేసుకుందాము.
ఇదిగో నేను
ఆది కాండము 28వ అధ్యాయము 15వ వచనాన్ని మనం చూసుకుందాము.
ఇదిగో నేను నీకు తోడయుండి నీవు వెళ్ళు ప్రతి స్థలమందు నిన్ను కాపాడుచు ఈ దేశమునకు నిన్ను మరలా రప్పించెదను.
ఇదిగో నేను నీకు తోడై ఉండి నీ వెళ్ళు ప్రతి స్థలమందును నిన్ను కాపాడుచు ఈ దేశమునకు నిన్ను మరలా రప్పించుదును.
నేను నీతో చెప్పినది నెరవేర్చు వరకు నిన్ను విడువనని
నేను నీతో చెప్పినది నెరవేర్చు వరకు నిన్ను విడవను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అంటే ఆయన సన్నిధి ఎలా ఉందండి? ఆయన సన్నిధి ఎలా ఉంది? ఇదిగో నేను నీకు తోడే ఉంటాను, నా సన్నిధి. నీవు వెళ్ళు ప్రతి స్థలమందును నిన్ను కాపాడి నిన్ను రక్షిస్తాను. మరలా నీవు
నీ దేశమునకు
మరలా నీ దేశాన్ని మరలా తిరిగి వచ్చే వరకు కూడా నేను నిన్ను విడవను, వెడబాయను, నేను నీకు తోడే ఉంటానని దేవుని వాక్యము స్పష్టంగా తెలియచేయబడుతుంది. ఎలా ఉంటున్నాం మనం? ఏ రీతిగా ఉంటున్నాం? వెళ్ళిన కాడ మన తోడే ఉంటున్నాడా దేవుడు? మనల్ని కాచి కాపాడుతున్నాడా దేవుడు? మనతో ఉంటున్నాడా లేదా? ఆయనతో మనం ఉంటున్నామా లేదా అనేది మనము ఆలోచన చేసుకోవాలి. నేను ఆయనతో ఉంటున్నానా లేదా? ఆయన సన్నిధి నాకు తోడుగా ఉందా లేదా? ఆయన కృప నాకు తోడుగా ఉందా లేదా? ఆయన బలము నాతో ఉంటుందా లేదా అనేది మనం ఒకసారి ఆలోచన చేసుకున్నట్లయితే నీవు ఆయనతో ఉండాలి. మొట్టమొదటిగా నీవు ఆయనతో ఉంటే ఆయన నీతో ఉంటాడు, నిన్ను బలపరుస్తాడు, నిన్ను స్థిరపరుస్తాడు, నీకు మంచి ఆరోగ్యం ఉంటుంది, నువ్వు కావలసిన ఈవులన్నీ కూడా ఆయన దయచేస్తాడు. కారణం ఏంటంటే నీవు ఆయన సన్నిధిలో ఉన్నావు కాబట్టి. దేవుని స్తోత్రం చెప్దామండి, హల్లెలూయా చెప్దామండి, హల్లెలూయా. నీవు ఆయన సన్నిధిలో ఉంటే ఆయన నిన్ను కాచి కాపాడుతాడనమాట. దేవుని స్తోత్రం చెప్దామండి, హల్లెలూయా. ఆయన సన్నిధిలో నువ్వు తప్పకుండా ఉండాలి. నువ్వు తప్పకుండా ఉండాలంటే ఆయనలో ప్రార్థన చేసుకొని ఆ ప్రార్థనలో శక్తి ఎంత ఉన్నదో, నేను ప్రార్థనలో ఉన్నానా లేదా, నేను ప్రార్థనలో జీవిస్తున్నానా లేదా? నేను ప్రార్థనలో నిలకడగా ఉన్నానా లేదా? ఆయన సన్నిధి నాకు తోడుగా ఉన్నదా లేదా అనేది నీకు నీవే తెలుసుకుంటావు. నీకు నీకే అది నువ్వు అబ్జర్వేషన్ చేసుకున్నట్లయితే నీకు వెంటనే తెలిసిపోతుంది, నేను ఆయన సన్నిధిలో ఉన్నాను, ఆయన కృప నాకు తోడుగా ఉన్నది, ఆయన ఎక్కడికి వెళ్ళినా నన్ను రక్షిస్తాడు. అలాగే చూడండి, ఆ 18వ కీర్తన 29వ చరణములో కూడా ఒక చక్కటి మాట కనపడుతూ ఉంటుంది. చూడండి, 18వ కీర్తన 29వ.
నీ సహాయము వలన
నీ సహాయము వలన నేను సైన్యమును జయింతును, నా దేవుని సహాయము వలన ప్రాకారము దాటుదను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నీ సహాయం వల్లనే నేను ఏదైనా సాధించగలను. నీ సహాయం వల్లనే నేను ఏదైనా గొప్ప పొందుతాను. నీ సహాయం వల్లనే ఏదైనా నేను సాధించగలను. నీ సహాయం లేకపోతే నేను జీవించలేను. నీ కృప వలన, నీ కృప వలనే నేను జీవిస్తాను. నీ కృప ఉంటేనే నేను ఉంటాను. నీ సహాయం ఉండాలి. నీ దేవదూతలు సన్నిధి నాతో ఉండాలి. నీ సన్నిధి నాతో ఉండాలి. నీ దేవదూతలు నాతో ఉండాలి అని దేవుణ్ణి మనం వేడుకుంటేనే ఆయన మనల్ని కాపాడడానికి, ఆశ్రయించడానికి, మనం ఏదైనా జీవించడానికి, ముందుకు వెళ్ళడానికి కూడా ఆయన సన్నిధి, ఆయన సన్నిధి మనకు తోడుగా ఉంటేనే మనం ఏమవుతుందండి? మనం ఏం చేస్తామంట చెప్పండి? ప్రాకారములు కూడా దాటగలమని దేవుని వాక్యము రాయబడి ఉన్నదన్నమాట. నీవేదైనా అపాయం నుండి దాటగలిగితే, ఏదైనా తప్పించుకోగలిగితే, ఆయన సన్నిధి, ఆయన సహాయము, దేవదూతల యొక్క కృప నీకు మెండిగా కావాలనుకున్నట్లయితే ఆయన సన్నిధిలో మనము ప్రార్థనలో ఉండాలి. ఆయన సన్నిధిలో మనం ఆరాధన చేస్తూ ఉండాలి. ఆయన సన్నిధిలో ఆయన స్తుతించాలి. ఆయన సన్నిధిలో మనము ఆయనను ఘనపరచాలి. నువ్వు ఎప్పుడైతే ఘనపరుస్తావో నువ్వు అప్పుడే స్థిరపరచబడతావు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నువ్వు ఎప్పుడైతే ఘనపరచబడతావో, ఆయన స్తుతులు నువ్వు చేస్తూ ఉంటావో, అప్పుడే ఆయన సన్నిధి నీకు తోడుగా ఉంటుంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అందుకనే మీకా రాసిన గ్రంథములో 2వ అధ్యాయము 13వ వచనములో కూడా ఒక చక్కటి మాట అక్కడ రాయబడి ఉంటుంది. ఒక చక్కని మాట కూడా రాయబడి ఉంటుంది. చూడండి, మీకా రాసిన గ్రంథము 2వ అధ్యాయము 13వ వచనములో కూడా చక్కటి మాట రాయబడి ఉంటుంది.
ప్రాకారములు కొట్టువాడు వారికి ముందుగా పోవును.
వారికి ముందుగా పోవును.
వారు గుమ్మమును పడగొట్టి దాని ద్వారా దాటిపోవుదురు.
వారు గుమ్మమును పడగొట్టి దాని ద్వారా దాటిపోదురు.
వారి రాజు వారికి ముందుగా నడుచును.
వారి రాజు వారికి ముందుగా నడుచును.
యెహోవా వారికి నాయకుడుగా ఉండును.
యెహోవా వారికి నాయకుడుగా ఉండెను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. పిల్లరా, నువ్వు ఏదైనా చేయాలనుకున్నట్లయితే, నువ్వేదైనా ఆచరించాలనుకున్నట్లయితే, ఒక పని నువ్వు పూనుకున్నట్లయితే, ఇది పని నేను చేస్తాను అనుకున్నట్లయితే, దేవుని సన్నిధిలో నువ్వు ప్రార్థన చేస్తే ఆయన నీకు ముందుగానే నడుస్తాడట. అదే మాట, వాడు రాజు వారికి ముందుగా నడుచును, యెహోవా వారికి నాయకుడుగా ఉండెను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. పిల్లరా, నువ్వు ఏదైనా పని చేయాలనుకున్నా, నువ్వు అనుకున్నట్లయితే, ఒకవేళ ఇల్లు కట్టాలనుకున్నా, భూమి కొనాలనుకున్నా, బిడ్డలో ఒక దారి చేయాలనుకున్నా, నువ్వు మంచి చదువు చదువుకోవాలనుకున్నా, ఆయన సన్నిధిలో నువ్వు ప్రార్థన చేసుకుని ముందుకు సాగిపోయినట్లయితే ఆయనే నీ ముందుగా ఉండి ఆయన నడిపించే నాయకుడు అంట. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆయన నీ ముందు ఉండాలంటే ఆయన సన్నిధిలో నీవు ఉండాలి. ఆయన సన్నిధిలో దేవుని స్తుతించాలి. ఆయన సన్నిధిలో నీవు ఆరాధన చేయాలి. ఆయన సన్నిధిలో దేవుణ్ణి అడగాలి. ఆయన సన్నిధిలో నీవు నడిపించబడాలి ఆయన సన్నిధికి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆ రీతిగా ఉంటే నీ ముందర నడిచేవాడు ఆయనని వాక్యము తేట తెల్లగా తెలియచేయబడుతుంది. దేవుని స్తోత్రం చెప్దామండి. అందుకని ఏంటంటే రోమీయులు రాసిన పత్రిక 14వ అధ్యాయము 17వ వచనములో కూడా చక్కటి మాట రాయబడి ఉంది చూడండి. రోమీయులు రాసిన పత్రిక 14వ అధ్యాయము 17వ వచనంలో కూడా చక్కటి మాట రాయి.
దేవుని రాజ్యము
దేవుని రాజ్యము భోజనము పానమును కాదు గాని నీతియు సమాధానమును పరిశుద్ధాత్మయందలి ఆనందమై ఉన్నది.
భోజనమును పానమును కాదు గాని నీతియు సమాధానమును పరిశుద్ధాత్మయందలి ఆనందమునై ఉన్నది.
దేవుని స్తోత్రం, హల్లెలూయా. చాలా మంది దేవుని రాజ్యమును భోజనము పానము కాదు గాని నీతియు సమాధానమును పరిశుద్ధాత్మ అందలి ఆనందమై ఉన్నది. దేవుని స్తోత్రం చెప్దామండి, హల్లెలూయా. ఆయన యొక్క మరి ఆయన సన్నిధి భోజనము కాదు, లేదంటే పానము కాదు, నీతియు సమాధానం అంట. రెండు ఉన్నాయి, నీతి సమాధానం. మనం దేవుని బిడ్డలైన మనము నీతి ఉండాలి, సమాధానము కూడా ఉండాలని ప్రభు యొక్క వాక్యము మనకి తెలియచేయబడుతుంది. భోజనము కాదు, నీతి కాదు. ఇక్కడ ఏమంటున్నాడంటే నీతి సమాధానము మనకు తోడై ఉండాలి, అది మనకు ఉండాలి. పరిశుద్ధాత్మ దేవుడు మనకు తోడై ఉండాలంటే మనలో నీతి సమాధానమును కలిగి ఉంటేనే ఆయన సన్నిధి మనకి తోడుగా ఉంటుందన్నమాట. దేవుని స్తోత్రం చెప్దామండి. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ప్రియులారా, మనం ఎలా ఉంటున్నాం? మనం ఏం చేస్తున్నాం? మనం ఆశీర్వదించబడ్డామా? మన జీవిత కాలంలో మరి దేవుని యొక్క యెరూషలేములో క్షేమంగా ఉన్నామా? చివరికి వాక్యం చూడండి. అది ఆయన సన్నిధి ఉంటే మన దేవుని యొక్క వాక్యము ఈ రీతిగా బోధిస్తుంది. 128వ కీర్తనలు 5వ చరణములో అక్కడ చూసుకొని మనము ముగిందాము. 128వ కీర్తనలు 5వ చరణము.
సీయోనులో నుండి యెహోవా నిన్ను ఆశీర్వదించును.
సియోనులో నుండి యెహోవా నిన్ను ఆశీర్వదించును.
ఆశీర్వదించును. నీ జీవితకాలం
నీ జీవిత కాలమంతయు యెరూషలేమునకు క్షేమము కలుగుట చూచెదవు.
యెరూషలేమునకు క్షేమము కలుగుట
దేవుని స్తోత్రం, హల్లెలూయా. దేవుని యొక్క వాక్యం ఏంటంటే, యెహోవా నిన్ను ఆశీర్వదించును. దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు ఆయన సన్నిధిలో ఉంటే. నీ జీవితకాలం అంతయు యెరూషలేము క్షేమాన్ని నువ్వు చూస్తావంట. దేవుని సన్నిధిలో క్షేమం మన జీవితకాలం అంతా కూడా ఆయన క్షేమము అంటే సుఖము, సంతోషము, సమాధానము, ఆనందము ఇవన్నీ కూడా ఉన్నాయని ప్రభు యొక్క వాక్యము మనకి తెలియచేయబడుతుంది. ఎప్పుడు ఇవాళ పాఠం ఏంటంటే ఆయన సన్నిధి, ఆయన సన్నిధిలో నిత్యము సుఖ సంతోషాలు ఉన్నాయంట. ఆయన సన్నిధిలో బలం ఉన్నదంట. ఆయన సన్నిధిలో సంతోషం ఉన్నదంట. ఆయన సన్నిధిలో సమాధానం ఉన్నదంట. ఆయన సన్నిధి మనకు తోడుగా ఉంటుందంట. ఆయన సన్నిధి మనం ఎక్కడికి వెళ్ళినా మనల్ని ఆశీర్వదిస్తుందంట. ఆయన సన్నిధి దేవదూతలు కాపుదలు ఉంటాయంట. ఆయన సన్నిధిలో నిత్యము ఆనందం ఉంటుందంట. యెహోవా నిన్ను ఆయన క్షేమంగా చూసి యెరూషలేము క్షేమం ఉన్నంత వరకు కూడా నిన్ను క్షేమంగానే దేవుడు నిన్ను చూసి దీవించి ఆశీర్వదించి ముందుకు నడిపిస్తాడట. దేవుడు ఈ మాటలను మనందరినీ కూడా ఇనికిడిలో దీవించునుగాక. ఆమేనండి. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. పిల్లరా, మరి కానుకలు పట్టుకొని.